పదవ కీర్తన ఎహోవా నీవెందుకు దూరంగా నిలుచుచున్నావు ఆపత్కాలములలో నీవెందుకు ఉన్నావు దుష్టుడు గర్వించి దీనిని వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు లోబులు ఎహోవాను తిరస్కరింతురు దుష్టులు పొగరెక్కి ఎహోవా విచారణ కొందురు దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు నీ న్యాయవృదులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రులనందరినీ చూచి తిరస్కరింతురు మేము కదల్చవడము తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెల అందలి మాటు చోటులలో పొంచియుడురు చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకున పొంచి చూచును గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుడురు బాధపడు వారిని పట్టుకొన పొంచియుందురు బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలత్కారము వలన నిరాదారులు కూలుదురు దేవుడు మరచిపోయాను ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయంలో అనుకుందురు ఎహోవా లెమ్ము దేవ బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము దుష్టులు దేవుని తృణీకరించట ఎలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయంలో ఎలా నీవు దీనిని ఉన్నావు గదా వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటుని పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు దుష్టుల భుజమును విరుగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమీ కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయుము ఎహోవా నిరంతరము రాజై ఉన్నాడు ఆయన దేశముల నుండి అన్నజనులు నశించిపోయి ఎహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండానట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచితివి చెవుయొగ్గి ఆలకించితివి ఆమెన్